హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఒక రెండు నిమిషాలు వీడియో చూడండి, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. స్కిప్ చేయకండి. ఒకవేళ స్కిప్ చేసేయాలనుకుంటే వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టేయండి చాలు. మీకు నచ్చకపోవచ్చు, మరొకరికి నచ్చుతుంది కదా. Thank you. ఏంటండి సరదాగా మళ్ళీ చాలా రోజుల తర్వాత షటిల్ గేమ్కి వచ్చాను. ఈ మధ్య అంతగా రెస్ట్లో ఉన్నాను. ఎందుకు అంటే గత వీడియో పెట్టాను, తక్కువ మంది చూశారు. సరే, కొంతవరకైనా ఉపయోగపడుతుంది కదా. లెఫ్ట్ హ్యాండ్తో షటిల్ ఆడడం వల్ల హార్ట్ సైడ్ మజిల్స్లో స్ప్రెయిన్ అయ్యి చాలా ఇబ్బంది పెట్టింది. అర్ధరాత్రి మూడు గంటలకి చాలా పెయిన్ వచ్చిందని చెప్పి పెట్టాను. కదలనివ్వలేదు, హార్ట్ అటాక్ భయం, హార్ట్ అటాక్ అని. సో ఆ తర్వాత టెస్ట్లన్నీ చేయించుకున్నాను, సూపర్ అని చాలా హ్యాపీ. అలా మీరందరూ కూడా బాగుండాలనేది నా ప్రయత్నం, కోరిక. ముందు ముందు మెడికల్కి సంబంధించింది వీడియోస్ పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరోగ్యం లేనిదే ఎన్ని సంపాదించుకున్నా, ఎంతమంది ఆప్తులున్నా వేస్ట్. సో ముందు ఆరోగ్యం చూసుకోండి, తర్వాత మిగతావన్నీ. ఎందుకు అంటే ఫ్యామిలీ కోసం. మనం బాగుంటేనే ఫ్యామిలీ బాగుంటుంది. మీరు బాగుంటేనే ఫ్యామిలీ రోడ్డున పడకుండా ఉంటుంది. సో మనమే ఫ్యామిలీకి ధైర్యం. మనం నమ్ముకున్న ఫ్యామిలీ కోసం మన ఆరోగ్యం ముందు మనం చూసుకోవాలి, తర్వాత మిగతావన్నీ. Thank you. ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ని బ్యాంకాక్ వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఆ ఫీలింగ్స్ కూడా ఎక్కిన తర్వాత ఎలా ఉంటుంది, దిగిన తర్వాత ఆ ఫీలింగ్స్ కూడా నాకు తెలియవు. చాలా థ్రిల్లింగ్గా ఉంది. అక్కడికి వెళ్ళిన అక్కడ వీడియోస్ కూడా పెడతాను. లైక్ చేయండి. Thank you all.